బిడ్డ ప్రభావతి చూడు, ఉలకంగా వాడు వాళ్ళ బియ్యం పోతుంది. ఆ బిడ్డ చూడు, దర్వాజ గాడికొచ్చి ఆ బిడ్డ కడప గడికి బొట్టు పెడతా అంటే ఒళ్ళ ఉన్న వాడు వాళ్ళ బియ్యము అమ్మ దారి కింద పోతూ ఉన్నాయి.
అరే కన్న తండ్రి కళ్ళ చూసిన రామరవురా. ఓ బిడ్డ ఓళ్ళ ఉన్న ఉడవాల బియ్యం దారి కింద పడంగా అత్తగారింటికి పోతే అభవమును శుభమును బిడ్డ ఇయ్యాల ఓకు బిడ్డ రామరవురా.
నేనెన్నడీ బనారసు పట్టు చీర నేను కట్టలేదు, కట్టు కుదరక ముడిదారి కింద వేనియో ఏమో అన్నేమి తప్పున్నది నానా నానా నా నాన్నను సాగదోలవా
ఓయినా అరే బిడ్డ రెక్క పట్టుకొని రామరవురా. బిడ్డ రెక్క పట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే అంటే ఎడమన పల్లి మలికి కుడి కన్ను వదిలి దొడిలోరు దూరకోడే ఆర్చి తుమ్ముతుంది. ఓ బిడ్డ దొడ్డిలోరు దూరకూడ ఆర్చి తుమ్మంగా పోతే అత్తగారింటికాడ మధ్యమును సిడమును ఉయ్యాల పోకు బిడ్డ తెల్లారి మంచి రోజు చూసి సాగదోలుతారమ్మ.
దొడ్ల దూర కూడా అర్జి తుమ్మింది అన్నవు నానా. మూడేళ్ల నాటి ముక్కిపోయిన గడ్డి ఎత్తే ఆ దుబ్బ ముక్కులో వచ్చి తుమ్మవచ్చు, అన్నేమి తప్పున్నది నానా, నన్ను సాగదోలు అన్నది.
బిడ్డ రేఖ పట్టుకొని ఇంట్లోకెళ్ళి కడప అవతల అడుగు పెడితే కర్రికల్లు కస్తూరి పిల్లి కాళ్ళల్లో వెలుగుతుంది. ఓ బిడ్డ ప్రయాణం చేయంగా పిల్లటం కావద్దు, గురుపూత నేర్పంగా వర్రద్దు. అత్తగారింటికి పొంగ పిల్లటే వేగంగా పోతే మచ్చమును సిడమును ఇవాళ పోకు బిడ్డ తెల్లారి మంచి రోజు సాగదోలుతా.
నానా నోరు లేని పిల్లి, నేను ఎప్పుడైనా అన్నం తినంగా పిసికి బుక్కెడు అన్నం వేసేది. ఇలా అన్నం పెట్టే ప్రభావతి పోతుందని నోరు లేని పిల్లి అప్పటికే సాగదోలటానికేను నా కళ్ళల్లో మెదులుతుంది, అన్నేమి తప్పున్నది నానా, నన్ను సాగదోలు అన్నది.
బిడ్డ రెక్క పట్టుకొని ఊళ్ళకి అత్త అంటే ఆ ఊళ్ళో కుమ్మరి తండ్రి కొత్త కుండలు బండి నిండా పెట్టుకొని అవ్వ కుండల బండి అడ్డవాయనా రామరవురా.
రామ
నువ్వు తొలిదే అత్తగారింటి పోంగ కొత్త కుండలు ఎదురైనాయి. కొత్త కుండలు ఎదురుగా పోతే మంచెవరు సిడవును ఇవాళ ఓకే బిడ్డు.
ఓ బిడ్డ
నానా నానా, కొత్త కుండల బండి అడ్డమైందన్నావు. పుట్టినాడు కుండ, పెరిగినాడు కుండ, పురుడునాడు కుండ, పెళ్లినాడు కుండ, కుండలేని ఉండబోదు ఉండబోదు నానా. కుండల బండి అడ్డం వస్తే ఏమి తప్పు ఉన్నది నానా? నానా నానా నన్ను తాగుదు.
అయ్యో నా బిడ్డ ఇంద్ర రామరావు, అయ్యో ఈడు చిన్నదైన బిడ్డ రామరావురా. ఓ బిడ్డ, నీ ఈడు చిన్నదైన జ్ఞానం పెద్దది బిడ్డ. కానైతే నా కడుపులో పుట్టి ఎలిగారానికి బంగారం అతుకు పెట్టినట్టు బిడ్డ నువ్వు ఒక్కొక్క ముచ్చట నాకు సోదరు చెప్పుతాను అవ్వా. నా బిడ్డ పుట్టినిల్లు ఇడిసి మెట్టినింటి వదల్ని మెట్టినింటి కాడ మెదలవలసిన పద్ధతులు చెప్పుతాను అని బిడ్డ ఆటపాడాలన్నీ బిడ్డ రామరావురా. ఆటలు పాటలు అవ్వగారు ఇంటికాడ, ఆలోచన పనులు అత్తగారు ఇంటికాడ, గురు గురు వంటలు తల్లిగారిల్లు, గుర్తైన పనులు అత్తగారిల్లు, నీడళ్ళు నిమ్మళ్ళు తల్లిగారిల్లు, నిలిచి కష్టం చేసేది అత్తగారిల్లు అన్నారు. బిడ్డ చీరళ్ళు శారళ్ళు నాయి బిడ్డ, చీరళ్ళు శారళ్ళు తల్లిగారిల్లు, శృంగారంగా ఉండేది అత్తగారిల్లు అన్నారు బిడ్డ. మానవ జన్మ ఎత్తుకొని భూమి మీదకి వచ్చినప్పుడు కన్నుల పేరు కొన్నుల పేరు ఉదరియలే. ఫలాని మహేంద్రగిరి మహారాజు బిడ్డ నేను నాకు ఇళ్ళలోక మీద పేరు కీర్తి పై ఖ్యాతి పొందాలి. ఆడి పిల్లలు కూడా ఆఖరి శృంగారం ఉండకపోతే ఆడిదే అని అంగీతం లేదు అంటారు బిడ్డ. నువ్వు అత్తగారింటికి ఆడున్ననాడు ఇరిగిళ్ళు పొరిగిళ్ళు తిరిగితే అది తిరిగిపోతూ ఆడిది గిన్నే గిట్ల తిరిగిళ్ళంటే అమ్మగారింటికాడ ఎంత తిరిగేదో, లేక దీన్ని కన్నా అవ్వెంత తిరిగిపోద్దు అని ఆగిపోతే పై నువ్వు పోతే బాగా డాకలు పోతే పల్లడు నువ్వు చేయబడి నీ అవ్వకో మాటత్తది. బిడ్డ ఈడి ముచ్చట ఆడ ఆడి ముచ్చట ఈడ చెప్తే రంకుల దీనమ్మ కడుపుగాను అంటారు. బిడ్డ బిడ్డ ప్రభావతిని సాగదోరుకుంటూ కన్నతండ్రి ఊరు బయటిదా కచ్చి బిడ్డ ప్రభావతి నేను ఉంటాను నన్ను ఒక్క మాట.
బిడ్డ కూతురుగా చెప్పుకుంటా బిడ్డ నేను ఉంటాను అన్నప్పుడే అవ్వా తల్లిదండ్రి ముఖం చూసింది. ఓ నాయనా నన్ను తోలుకుంటాను బుద్ధులుగా నాలుగు చెప్పినా నీ కంటికి నాలుగు దారులు పడతానైరా అయ్యా నాయనో. ఇవాళ చేతుల ముళ్ళొడిసింది పర్వాలకనయింది. నా బిడ్డ ఒకరింటి బిడ్డ అయిందని నన్ను మర్చిపోతావా బాబు? నాయనా నా తోడ పుట్టినోళ్ళు కూడ పెరిగినోళ్ళు నాకు అక్కలో చెల్లెళ్ళు నాకు లేరు, నేను ఒక్కదాన్ని రా నానా. నాయన ఏడాదికి 12 పండుగ లాటికి తొలసూరు ఆకాశ పండుగ, పెద్దల కత్తది పెత్తర మాస, బాలల కత్తది బతుకమ్మ పండుగ. నువ్వు ఏ పండుగ నాడు రాకున్నా నా బిడ్డ కానమ్మ రాజ్యానం ఉన్నది నా బిడ్డ అని బతుకమ్మ పండుగ నాడు పండుగ 10 రోజులు ఉన్నది అనంగ నాయనో నువ్వు నా ఇంటికి అత్తగాదే ఓ నాయనా, నా ఇంటికి అత్తగాదే ఓ నాయనా, మా నాన్న అత్తనాని ఓ నాయనో, నేను సంబూర పాడి ఓ నాయనా, వాడ వీధి వాళ్ళతోటి నా నాయనా, మా నాన్న నన్ను తీసుకుపోనచ్చిండు అవ్వ నేను రేపు పోతానా అని నాన్న నేను గొప్ప చెప్పుకుంటా ఓ నాయనా. అత్తగారింటి కాడ బిడ్డకు పరువన్నం తోటి తిన్నా బిడ్డ పెయ్యికి ఉండది, అమ్మగారింటి కాడ గడక మాళ్ళు తిన్నా ఇది మా వాళ్ళ ఇల్లు అంటారు, కుంతి కూర తిన్న పుట్టినింటి మీద ఆశలు ఎక్కువ, గడక మాళ్ళు తిన్న మా వాళ్ళ ఇల్లు అంటారే నాయనా. నాకు అమ్మగారి ఇంటి మీద ఓ నాయనా చాలా గల్లదాన్ని ఓ నాయనా, నేను పండుగ పండుగ నాడు నీ ఎంత నేనెత్తినాయనో, నేను అవ్వా చీరలాని ఓ నాయనా, నేను అవ్వా గాజులాని ఓ నాయనా, అవ్వగారి ఇంత కాదే ఓ నాయనా, నేను పండుగలు చేసుకొని నేను పోతా, మీరు నన్ను మర్చిపోతే ఓ నాయనా, మీరు వచ్చేటోళ్ళ మోసము నేను చూస్తా. నాకు తమ్ముడు అన్న ఉండేపటికే మీరు మోహన పెద్ద మనుషులై మంచాన అంటే నా కన్ను తమ్ముడు ఉండే పనికే నా అన్న నన్ను తీసుకుపోలేస్తారా, నా అక్క చెల్లెళ్ళు అయ్యో చెల్లెని నా ఇంటికి నన్ను చూడత్తరా నాయనా. అన్నదమ్ములు ఉన్నోళ్ళు ఏ ఆడవిళ్ళకైనా అత్తగారింటికి వేరే బిడ్డకు ఏ బిడ్డకైనా కట్టం రాని బిడ్డ ఉండదమ్మా. అత్తతోటి ఆరాట వేన భర్తతోటి బాధ మామతోటి మాట వచ్చిన్నాడు. ఇంకా అన్నదమ్ములు ఉన్నోళ్ళు నా చెల్లె ఏం తప్పు చేసింది, నా చెల్లెలంగా అయిందా దొంగ అయిందా అని వాడ మీద నలుగురిని తీసుకొని వచ్చి 10 రూపాయలు దానా తెచ్చి పంచాయతీ అయ్యా నేను అన్నదమ్ములకు
అనామూలకు
నేను నోసుకోలేదయ్యా, నేను నోసుకోలే నానా, నీ కాలు రెక్కాలైనా ఆడినన్ని రోజులు నన్ను మరవాకుల్లి నీ అంతే మరగవు నాకెవరున్నరే నాయనా.
నోసుకోలే అయ్యా, నోసుకోలే నాన్న, కాలు రెక్కాలైనా ఆడినన్ని రోజులు నన్ను మరవాకుల్లే.
నాయనా మీరు నన్ను మర్చిపోతే నాయనా నాకు ఎవరున్నారు నానా?
ఎవరున్నారు నానా నాకు అనేగల్లగా నోసుకోలేదయ్యా, మీరు అబ్బా బలగా ఎవరున్నారు నానా?
అక్కనే ఎల్లకో నేను నోసుకోలేనయ్యా, మీరు తప్ప బలగము నాకు ఎవరున్నారు నానా?
బిడ్డ రావే బిడ్డ,
బిడ్డ బిడ్డ
బిడ్డ ప్రభావతి ఊరు బయటి దాకా తీసుకొచ్చి బిడ్డ ఉంటారా నాని నీ ఒక్క మాట అంటే
బిడ్డ ప్రభావతి ఊరు బయటే దాకా తీసుకొచ్చి బిడ్డ ఉంటానా నాని ఒక మాట అంటే
బిడ్డ బుద్ధులు గేరాలు చెప్పుకుంటా తీసుకొచ్చి ఉంటారు నన్ను ఒక్క మాట అంటే బిడ్డ దిగ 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 ఉరికొచ్చి నా మీద గుట్టోని ఊరి కోడి పెంట తవ్వు కోరి గింజలు ఎరక మొక్కినట్టు నువ్వు ఒక్క ఒక్క మాట మాట ఏడితే బిడ్డ గుండెలు కూలి బాయ్ రేపు రవిసి బాయ్.
ఒక ఒక్క మాట మాట చెప్తే బిడ్డ గుడ్డలు కోలే బాయ్ పేరులసి బాయ్.
బిడ్డ వల్ల వాడానికి 12 పండుగలు భారతదేశంలో బతుకమ్మ పండుగ అంటే సంబరం పండుగ 15 నాడు రమ్మన్నవే బిడ్డ. నాకు 10 మంది బిడ్డలు నాకు ఉండే పటికే 10 మంది బిడ్డలు ఉండే పటికే ఈ బిడ్డ రాలేదని మర్చిపోతున్నా బిడ్డ.
10 మంది బిడ్డలు నాకు ఉండే బడిగే.
ఒక్క బిడ్డవు ఎంత లేకిడోడైనా ఎంత కూలి కైకిలి చేసుకునేటోడైనా బతుకమ్మ పండుగ నాడు బిడ్డను తీసుకురాని తండ్రి ఉండడే అవ్వ.
అయ్యో
నిన్ను తీసుకత్త చీర చారు పెట్టి వంగికాళ్ళు మొక్కి సాగ తోల్త కానీ ఒక్క మాట చెప్పుతారా బిడ్డ. 60 ఏళ్ళకెచ్చు 70 ఏళ్ళు తచ్చు మోకాలు ముంగడికై మోసేతి లెక్కకై ఒక్కొక్క ఇంటికి నడిచి ఉరరాయి తప్పి కంటి చూపు తప్పి కలవు రాధ తప్పింది బిడ్డ. నాకు నడమ కాళ్ళు లేవు బిడ్డ ఇల్లు వారి నేను బిడ్డ ఇల్లు ఎత్తనో రానో కానీ బిడ్డ ఒక్క మాట చెప్పుతారా?
నడవకాల్లో లేవు బిడ్డ ఇల్లు
పిల్లలు చిన్ననాడు తల్లిదండ్రి అరే కడుపంట కట్టుకొని సాదుకుంటారు. పచ్చడి చేని మీద రైతుకు ఎన్ని ఆశలో, ఎదిగే పిల్లలకు తల్లిదండ్రి మీద గన్ని ఆశలు పెట్టుకొని సాదుకుంటారు. మంచాల పడ్డాక పిల్లల చేతి పువ్వుకి ఎదురు చూస్తారు. మేము మంచాల పడి మా బిడ్డ ప్రభావతి గీరంగత్తదో గానంగత్తదో మాకేం తెత్తదో అని ఏ నీతో మన బిడ్డ
నానా
నేను బిడ్డ
మేము చూస్తాం బిడ్డ.
బిడ్డో
నేను బిడ్డ
బిడ్డ ప్రభావతి
ప్రభావతి
బిడ్డ చేసుకున్న భర్త మంచోడైతే ఆ ఎవరు మరిపించి పుట్టిన తొవ్వే మరిపించి సాదుకుంటారు. నా అల్లుడు శామంతరాజు చదువుకున్న వంతుడు సక్కనాడు అయినట్టు సాదుకుంటే బిడ్డ ఎన్నడు రాకుండా బతుకు ముద్ర సాగు నగదు సాగుకు లేత ముదురనేది లేదు. ఊరు బొమ్మని కాడు రమ్మని కర్మ తక్కువ కాలం అయితే మేము చచ్చిన నాడు
నీవు నాడు
నానా
గా ఒక్క పూట ఏడు వాడాలల్లా ఎగ పోసుకుంటా ఊరికి వచ్చి బిడ్డ ఏడు వాడలల్లా ఒక పోసుకుంటా ఊరికి వచ్చి బిడ్డ.
నా ఒక పూట ఏడు వారాలల్లా ఇలా పోతూకుండా బిడ్డ.
నాయనా
మగవాళ్ళ దుఃఖం ముఖాళ్ళ మట్టి మగవాళ్ళు ఏడితే అలకేసిన ఆకిలి దాటది. ఆడి విల్లులు ఈ వాడకు ముఖాన్ని కొంగు పెట్టి ఓటి అవతలి వాడకి రత్తది. బిడ్డ మా మీద పడి ఏడిసి ఇక ధర్మంగా మమ్ముల
మంగుల దానయ్యి బిడ్డ పండుగ బిడ్డ కొడుకులాగో మేము నోచుకోలే బిడ్డ.
దానం చెయ్యి బిడ్డ, ఆ పండుగ చెయ్యి బిడ్డ, మా కొడుకులకు మేముగా నువ్వు నోచుకోలే బిడ్డ.
నాయనా బిడ్డ రేపు రేవుడి కళ్ళు మేము కర్ర కాలం అయిపోతే ఏనాడు మరచిపోకండవే నాయనో. ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా తల్లిదండ్రి ఉన్నంతసేపే రూపాయి బలం. వాళ్ళెవరొక్కరు ఆడోళ్ళకి ఆటాన బలం పోవు, అమ్మయ్య మీదే బిడ్డలకు పోగాటకమన్నారు.
అయ్యయ్యో
నువ్వు సోవన్న మాట
అయ్యో
నువ్వు సావు కోరినావా
అయ్యో
నాకెవరున్నారే నాయనా, నాకే బలగా ఉన్నది. నాకు చిన్ననాయన వాళ్ళు ఉన్నారా, పెద్ద నాయన వాళ్ళు ఉన్నారా? మీరు కాలమైపోతారా అయ్యా? నేను ఏ ఇల్లా పొన్నా నేను పోతానా? సావు ఓరా ఓకు నైనా. సచ్చినోళ్ళు కానత్తరా? ఇవాళ సావు కోరుకుంటాను రా. ఇవాళ నేను ఎవరింటికి పోతానా? కన్నలో తమ్ములో ఉన్నారా?
ఏ పరిగా ఉన్నారు నాయన?
బిడ్డ ప్రభావతి బతికున్న నాణం సావెందుకు కోరుతాను అన్న గారు ఒక్క మాట బిడ్డ. ఈ పులిగిళ్ళ గ్రామంలో బొల్లే పూల అనుకున్నది, రావలచ్చులో ఇద్దరు కొడుకులు అనుకున్నది. కానీ చిన్న కొడుకు నవీన రాత చక్కగా లేకున్నా పెద్ద కొడుకు సురేషు గర్భాన కొడుకులు బిడ్డలు పుడితే మనమన మనమరాళ్ళ చూసి సంబరపడాలనుకున్నది. కానీ ఆ తల్లి సంబరం ఇయ్యాలి ఎవరికి వచ్చింది. నా కొడుకు పిల్లలు కనాలే, కొడుకు పిల్లలు ఎత్తుకొని ముద్దులాడాలి, మురిసిపోవాలనుకున్నది. కానీ పూలవ్వను ఉంచిండ దేవుడు. అందుకే బిడ్డ బతుకు ఉత్తర సావు రగతరి బిడ్డ మీదకి వెళ్ళి లేచి ఆడపిల్లలు నన్ను వంగి కాళ్ళు మొక్కగా తప్పది. అట్టిగా చేతిలో పెడితే నా అల్లుడు శామంతరాజు మర్చిపోతాడని అవ్వా బిడ్డరెక్క పట్టుకున్నాడమ్మా. అల్లుడు వేడిగా ఉన్నాడమ్మా. అల్లుడానే శామంతరాజా, అల్లుడా నీ రాజ్యం చూలే, నీ దేశం చూలే, నీ పోటు నా బిడ్డ నచ్చి ఇష్టమంటే నా బిడ్డ పోటు నువ్వు నచ్చితే పెళ్లి కుదిరిచ్చావు. నా పేగు తీసి నీ బిడ్డకు పెడతారా? నా బిడ్డ ఆడపిల్లైనా అయినట్టు చదువుకున్న చిటాన చిన్న ఎత్తు పని చెప్పలే, నొచ్చి నోట మాటల్లే చిటాన చెంపదెబ్బ కొట్టలే. నా బిడ్డను నీ ఇంటికి తీసుకుపోయి చెంపదెబ్బ కొడితే నా అయ్యవకారమ్మ రాజ్యాలు ఉన్నారని ఇక చెట్టు గుట్టకు ఏడుతుంది నా బిడ్డ. అయ్యా నా బిడ్డ పైన అయ్యాలుడా, ఇక నీ కాళ్ళు మొక్కుతున్నానయ్యా. అయ్యో భార్య అంటే మూడు వరుసలారు, అయ్యే భార్య అంటే మూడు వరుసలు. అన్న బిడ్డ కాడ తల్లి అనుకో, ఎల్లుదూరి కాడ చెల్లి అనుకో, పాపాన భార్య అనుకో, కాయంగా కాయంగా ఖాతాలు రెండు కన్నవారిని మరిపించేది నీ బుద్ధి జ్ఞానమయ్యా. పుయ్యంగా పుయ్యంగా పూతళ్ళు రెండు పుట్టినిల్లు మరిపించి సాదుకునేది నీ బుద్ధి జ్ఞానమయ్యా. నా బిడ్డ పైన అన్నడమ్మా, అల్లుడి కాల మీద పడ్డడమ్మా.
మామేంద్రగిరి మహారాజా, నీ బిడ్డకొచ్చిన భయం లేదు. అదే నువ్వు అన్నట్టుగా అన్న బిడ్డ కూడా తల్లి అనుకుంటా, ఎన్ను రాసిన కూడా చెల్లి అనుకుంటా, పాపాన భార్య అనుకుంటా. ప్రభావతి
ఇన్ని తీర్లు ఏడ్చుకుంటా బిడ్డను సాగుతాడు మహేంద్రగిరి మహారాజు. అవా నా పిల్ల మహాలక్ష్మి బిడ్డ అత్తగారింటికి పోతుంది అని రందున్నా దానికి. బిడ్డ మీ ఆమెకేమైనా రందున్నా?
బాపు నువ్వు అవ్వజోలి అది వరకు పిచ్చి, అది పిచ్చి దాని తొలిగిపోతే మనం పిచ్చోళ్ళం అవుతాం. అది అది ఏం చేస్తుందో, అది ఏం చేస్తుందో, దాని జోలికి పోకెట్టదు అట్లా.
రెక్కల బొక్కల దాదుకున్న ఎదిగిన బిడ్డ అత్తగారింటికి పోతాం, దానికి ఇంత ఆలోచన ఉండదు మీ అవ్వకు. నువ్వు ఆగు బిడ్డ, మీ అవ్వ ఏం చేస్తాను కావచ్చు మరి.
అంతే ఏం చేస్తాను, అది పోయి కాడ కూర్చొని చుట్టూ తాగుతాను కావచ్చు.
ఓ ఓ పోరి అవ్వ చుట్టూ తాగేది కింత మందిలట్ట.
నువ్వే పోయి కొనుక్కరాడుతీ.
ఇంకా మంచిగానే ఉన్నా. ఊరే రాదు పిల్లలు చుట్ట తాగితే అటుదా పరువు ఉంటుందా? నా పరువు ఉంటుందా అడుగుతుందా?
దాని మొదలు అలవాటు, మొదలు దాన్ని తాగినప్పుడు అద్దాన్ని రూకపోనా, నువ్వే కొనుక్కరాడితే ఆడితే అది మా రాజుగా మూడు ఎత్త చుట్టా
వెనకటేసేది ఇప్పుడు లేదా? ఏ మనిషి లంజ బోసుడి కుకిడి బిడ్డ
అది ఏడు.
ఏందిరా ఏందిరా ఏంది ఏంది ఏంది
పోతుందని నీకేమైనా రందున్నదా? బిడ్డ ఒక్కగానొక్క బిడ్డ అత్తగారింటికి పోతుందని నువ్వేమన్నా దుఃఖం వస్తుందని
ఏంది బండ కొట్టుకుంటే ఎవరా లంజ కొడుక నా రంది పాడువాడా
నువ్వు ఏడుతానువా?
ఏందిరో ఇంట్లో మొగలంజ కొడుకు వాడిదాన్ని బదనాం చేయవచ్చునారా?
బిడ్డ పోతుందని ఏడుతానువా?
నువ్వు ఇంట్లో చేసుకున్న మొగని వేగ ఇట్లా అంటే లంజ కొడుకు పొద్దున్న దాకా చేనుల పొట్టి చిలకల పొట్టి లంజముండి ఏడవద్దని పాట కడతారు కాదురా నాని. ఒక్క పొల్ల పొల్ల పోతుందని పెద్ద నేను పొయ్యి కాడ కూర్చొని ఏడితే పొయ్య పొగ సూరుతా. పొయ్యి అంటుకుంటే షా చేసుకొచ్చి అల్లుడికి బిడ్డకి ఇయ్య పోదర పొయ్యి దడతాను ఏడు
అమ్మా ఏడితే పోయే తడుతుందా? కన్నీళ్లకు లంజ సొల్లుగా వస్తాను కావచ్చు.
కాపుకో సుక్క పడతా పొగ సూరినట్టు కాదా?
సరే నేను మీదికి చూడు ఏడిసి సాగదోలుతానా?